వైఎస్ మరణానంతరం జగనన్నకు తోడుగా నేను నడిచాను, నా కుటుంబం నడిచింది, నాకు తోడుగా జగనన్న రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందంటే బీ ఫారం వచ్చే వరకు ఇది నడుస్తూనే ఉంటుంది.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
నా పేరు పెద్దరాయుడు, నా ఊరు దూదేకొండ. నేను బ్లడ్ డొనేషన్ అని పర్ససాయి సోనూసు గ్రూప్ తరఫున గ్రూప్ స్థాపించాను. అలాగే దూదేకొండ, కనగదిని, కోతురాల, సినిల్తి ఇట్లా కోడుమూరు దగ్గర మన గ్రూప్ ఫాలోవర్స్ ఉన్నారు. మేము చేస్తున్నాం ఇట్లా మంచి పనులు. అలాగే అన్న పోషంరెడ్డి అన్న పత్తికొండలో ఆయన ఎన్నో పనులు చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన గురించి నాకు ఈరోజు తెలవడం జరిగింది. అని తెలిసిన వల్ల వెంటనే అన్న దగ్గరికి వెళ్ళి, అన్న మా గ్రూప్ ఇలా ఉంది, మేము చేయడం చాలా ఇబ్బందిగా ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలి అని అడగడం అయింది. అన్న సరే నేను ఉంటాను వెనక, నువ్వు మా గ్రూప్లో జాయిన్గా మేము చేస్తాము పనులు అని ఉద్దేశంతో మాకు అన్న హామీ ఇచ్చారు. అందువల్ల అన్న కోసం ఏడికైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఏదైనా చేయగలం, అన్న వెనక ఉంటాం ఏదైనా అని.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
అందరికీ నమస్కారం. నా కులం యువకులం, నా బలం సేవాదళ కుటుంబం. జగనన్నకు తోడుగా పేద ప్రజలకు అండగా అనే ఈ సంస్థ స్థాపించినాక మొట్టమొదటిసారి దూదేకొండ నుంచి ఈ పెదరాయుడు వీళ్ళందరూ సోను సూద్ సంస్థ మీద వాళ్ళు రక్తదాన శిబిరాలు అవి నడిపేవాళ్ళు. మా సంస్థని నమ్మి దాన్ని మెడ్ చేయడానికి ఈరోజు వచ్చినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. వీళ్ళ రేపటి నుంచి దూదేకొండలో జరిగే కార్యక్రమాలన్నీ పోచిమిరెడ్డి సేవాదళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. దశాబ్ద కాలం నుంచి రాజకీయ చరిత్రలో ఏ ప్రజాప్రతినిధి, ఏ పార్టీ ప్రజాప్రతినిధి అయినా సొంత డబ్బులతో చేయలేనివి ఈ సంస్థ సేవాదళ చేసింది. ఇదే పాంప్లెంటే నిదర్శనం పత్తికొండలో. అందుకే ప్రతి ఒక్కరికి నేను అభ్యర్థించేది ఏంటంటే పత్తికొండ నియోజకవర్గ ప్రజలకి, పత్తికొండ పట్టణ ప్రజలకి, నేను మూడేళ్ళు నేనేందో నిరూపించుకున్నాను, నన్ను నమ్మండి, నా వెంట ఉండండి, భావితరాలకు ఇంకా సేవ చేయ భాగ్యం కల్పిస్తాము. నన్ను నమ్మి పత్తికొండ ప్రజలు అలాగే పత్తికొండ నియోజకవర్గ ప్రజలు నా వెంట ఉండండి అని అభ్యర్థిస్తున్నాను. కానీ ఈ సేవాదల్ సంస్థ మూడు వేల కుటుంబాలకు సేవ చేసిన గర్వంగా చెప్తున్నాం. ఎనిమిది వందల కుటుంబాల అక్క చెల్లెలకు ఉపాధి కల్పించామని చెప్తున్నాం. ఇంతవరకు ఈ పత్తికొండలో ఇన్నాళ్ళు ఏ రాజకీయ పార్టీ అయినా కానీ సొంత డబ్బులతో ఎవరైనా చేసినారా? ప్రతి ఒక్క మేధావి, ప్రతి ఒక్క డాక్టరు, ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్, ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. రేపు రాబోయే రోజుల్లో ఈ నెలాఖరులో రాజశేఖర రెడ్డి మరణానంతరం జగనన్నకు తోడుగా నేనున్నాను. ఇరవై నాలుగులో జగనన్న నా తోడుగా ఉండి నా నన్ను ముందుకు నడిపిస్తానని మా కుటుంబం సంపూర్ణంగా నమ్ముతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి పత్తికొండ రాజకీయమే అది వేరే కిక్కుగా ఉంటుంది.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం.